శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలందరికీ తెలుపుతూ ఈ క్రోధినామ సంవత్సర panchang శ్రవణాన్ని ప్రారంభిద్దాం. శ్రీ కళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వర్ధనముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మసు సాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. panchang శ్రవణం చేత ఆయుర్దాయము, ఆరోగ్యము, పరిపూర్ణమైనటువంటి శుభములన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి ఈ panchang శ్రవణాన్ని ప్రారంభిద్దాం. అయితే ప్రస్తుత నామ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరము. ఈ krodhi అనేటువంటి పేరులోనే సగం ఈ సంవత్సరం యొక్క ఫలితములు ఎలా ఉంటాయో మనకు అర్థమవుతున్నది. సామాన్య మానవుడు కూడా దీనిని అర్థం చేసుకోగలడు. అయితే అసలు దానికి ఏ అర్థం అనేటువంటిది శాస్త్రం చెప్తుందో తెలుసుకుందాం. క్రోధ్యబ్ధేత్వఖిలా లోకాః క్రోధలోభపరాయణాః ఈతి దోషణ నియతం మధ్యసస్యార్ఘవృష్టయః. ఈ యొక్క సంవత్సరం అంతా కూడా క్రోధము లోభములతో నిండి ఉంటుంది. ప్రతి ఒక్క మానవుడు కూడాను క్రోధం అంటే కోపాన్ని, తర్వాత లోభము అనేటువంటి అంశాలనే ఎక్కువగా ఆశ్రయించి ఉంటారు. మధ్యమమైనటువంటి యొక్క సస్యములు అంటే పంటలు, అదేవిధంగా వర్షాలు కూడా మధ్యమంగా పడతాయి. శారీరక బాధలు అనేటువంటివి అధికమయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. అంతేకాకుండా ఈ యొక్క సంవత్సరంలో రాజుల మధ్య వైరబుద్ధి, అదేవిధంగా యుద్ధ భయం కూడా ఉండేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి అన్ని విషయాలలోనూ ఎక్కువగా శాంత చిత్తాన్ని మనం అవలంబించడం ద్వారా కార్య జయోన్ముఖులుగా ఉండగలుగుతాం. అయితే ఈ యొక్క సంవత్సరానికి రాజుగా కుజుడున్నాడు. ఎందుకంటే ఈ సంవత్సరం అనేటువంటిది ప్రారంభం మంగళవారంతో ప్రారంభమవుతోంది కాబట్టి ఈ సంవత్సరానికి రాజు కుజుడు. ఈ రాజు వలన యుద్ధ భయాలు అంటే కుజుడు అంటేనే యుద్ధములు, అదేవిధంగా రోగములు, అదేవిధంగా రుణములు, అదేవిధంగా వీరికి చోర అగ్ని భయములు అని ఆయన కారకుడు. కాబట్టి ఈ విధమైనటువంటి యొక్క భయములన్నీ కూడాను ఈ యొక్క సంవత్సరంలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ సంవత్సరానికి మంత్రి శని అయ్యాడు. కాబట్టి శని అవ్వటం వలన మధ్యవృష్టి ఎక్కువగా తక్కువ వర్షాలు పడతాయి, తక్కువ సస్యాభివృద్ధి అనేటువంటిది కలుగుతుంది. అదేవిధంగా ప్రజల్లో ఎక్కువగా పాపకర్మలు చేయాలి అనేటువంటి ఆసక్తి ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ప్రతి చిన్న విషయంలోనూ కూడా పోటీతత్వము అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఇతరులతో ఎక్కువగా పోల్చుకోవడం ద్వారా వారికి పోటీతత్వం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. తద్వారా భయాలు అధికంగా ప్రజలలో భయాందోళనలు అనేటువంటివి ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. అధికార భయం కూడా ప్రతి ఒక్కరి అధికారుల్లోనూ వారికి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత అర్ఘాధిపతి అంటే ధరలకు అధిపతి శుక్రుడిగా ఉన్నాడు. ఈ శుక్రుడి వలన జలాశయములన్నీ కూడాను వృద్ధి అవుతాయి. అదేవిధంగా సర్వధాన్యములకు అన్ని ధాన్యాలకి కూడా ఎక్కువగా ధరలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కువగా విదేశాల నుంచి ఏదైతే దిగుమతి చేసుకుంటూ ఉంటామో దాని ద్వారా వచ్చేటువంటి సంపద అధికమయ్యేటువంటి అవకాశం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా సస్యాధిపతి కుజుడయ్యాడు. ఈ కుజుడి వలన ఎక్కువగా ఎరుపు రంగు ధాన్యములన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఎరుపు రంగు అంటే ఉదాహరణకి కందులు, ఈ యొక్క మిర్చి అంటే మిరపకాయలు, ఈ విధమైనటువంటి యొక్క ధాన్యములన్నీ కూడాను అధికంగా వృద్ధి చెందుతాయి. తద్వారా వాటి ద్వారా వచ్చేటువంటి లాభాలు కూడా పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎరుపు రంగు భూములలో కూడా పంట అధికంగా లాభిస్తుంది. మెట్ట ధాన్యాలన్నీ కూడాను వీరికి లాభించేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత సేనాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు కాబట్టి ఈ రక్షణ శాఖకు ఎక్కువగా సౌకర్యాలు, శుక్రుడు అంటేనే ఎక్కువగా సౌకర్యాలు, లగ్జరీ వీటికి సంబంధించినటువంటి విషయాలకు ఆయన ఎక్కువగా అధిపతి అవుతూ ఉంటాడు. కాబట్టి ఈయన శుక్రుడి వలన ఎక్కువగా సైన్యాలకి, రక్షణ శాఖకి వీటన్నిటికీ కూడాను సౌకర్యాలు పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. వీటితో పాటుగా ఆ యొక్క బదిలీలు కూడా అధికమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ ఒక చోటు నుంచి మరొక చోటికి కూడా ట్రాన్స్ఫర్స్ ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా రసాధిపతి గురుడయ్యాడు ఈ సంవత్సరము. దీని ద్వారా అతివృష్టి అనేటువంటిది ఉంటుంది. కాస్త ఎక్కువగా వర్షం అనేటువంటి వర్షపాతం కొద్దిగా ఎక్కువగా నమోదయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. పాడి పంటలన్నీ కూడా వృద్ధి చెందుతాయి. ముఖ్యంగా ఫల సంబంధిత వృక్షములన్నీ కూడా ఎక్కువగా లాభాన్ని, తర్వాత ఫలాల్ని కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రసవస్తువులకు కూడా ఎక్కువగా వాటికి డిమాండ్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. వస్త్రాదులు, ఈ యొక్క వస్త్రములు, భూషణములు ఏవైతే ఉన్నాయో వీటిపైన పన్నులు అధికంగా పెరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. ధాన్యాధిపతి రవి కాబట్టి ఈ రవి వలన ఈ ధాన్యములు మధ్యమంగా లాభిస్తూ ఉంటాయి, ఫలిస్తూ ఉంటాయి. వెండి, బంగారము, ఈ ఫలములు ఇవన్నీ కూడాను, కొబ్బరి సంబంధాది ఫలములన్నీ కూడాను ధరలు పెరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. నీరసాధిపతి కుజుడు. ఈ కుజుడి వలన లోహములు, తర్వాత బంగారము, వెండి, రాగి, తర్వాత కంచు, ఈ విధమైనటువంటి యొక్క ధరలన్నీ కూడాను వాటి ధరలు పెరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. మేఘాధిపతి శుక్రుడు కాబట్టి ఈ శుక్రుడి వలన పశు సంపద ఒకటి, అతివృష్టి చేత ఎక్కువగా వర్షాలు నమోదవటం వలన జలాశయాలన్నీ కూడాను సమృద్ధిగా నిండేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి వీటిలో ఎక్కువగా ఈ నవనాయకులలో ఎక్కువగా 5% అంటే 5 సంబంధించినటువంటి నాయకత్వాలన్నీ కూడాను పాపగ్రహాలకి లభించగా 4 శాఖలు మాత్రమే ఈ యొక్క శుభగ్రహాలకి ఆధిపత్యం అనేటువంటిది లభించింది. కాబట్టి తద్వారా శుభాశుభాలు కూడా అదే యొక్క నిష్పత్తిలో ఉండేటువంటి అవకాశం, అంటే 5:4 నిష్పత్తిలోనే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడాను ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండవలసినటువంటి ఆవశ్యకత అయితే కనపడుతూ ఉన్నది.
మూఢములను పరిశీలించగా 28 ఏప్రిల్ నుండి 11వ తారీఖు వరకు, జూలై వరకు కూడాను ఈ మూఢము శుక్రమౌఢ్యం అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. ఆ శుక్రమౌఢ్యం అంతటితో పూర్తవుతుంది. ఆ తర్వాత అదే శుక్రమౌఢ్యం మరలా మార్చి 18వ తారీఖు 2025వ సంవత్సరంలో ప్రారంభమై 27వ తారీఖు 2025వ సంవత్సరానికి ముగుస్తూ ఉన్నది. అయితే గురుమౌఢ్యాన్ని కూడా ఒకసారి పరిశీలిస్తే 3వ తారీఖు మే నాడు ప్రారంభమై జూన్ 2వ తారీఖు కల్లా పూర్తి అవుతూ ఉన్నది. అంటే ఈ గురుమౌఢ్యము అనేటువంటిది ఈ శుక్రమౌఢ్యంలోనే అంతర్లీనంగా ఉన్నది కాబట్టి ఒకే మూఢంలో రెండు మూఢములు పూర్తయిపోతాయి. అయితే దాదాపుగా ఈ సంవత్సరం చాలా కాలము మూఢములతో ఎక్కువ కాలం పోవటం వలన శుభముహూర్తములకు అనేటువంటిది కొద్దిగా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటికి తగ్గట్టుగా నిర్ణయములు తీసుకొని శుభాది కార్యములన్నీ కూడా, శుభకార్యములన్నీ కూడా నిర్ణయం చేసుకోవటం అనేటువంటిది మంచిది. గ్రహణ నిర్ణయం అనుకుంటే చూస్తే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో మన Telugu రాష్ట్రాల్లో కానీ దేశం మొత్తంలో కానీ ఎక్కడా కూడాను గ్రహణములు అనేటువంటిది గోచరించవు. అంతరిక్షంలో గ్రహణములు ఏర్పడినప్పటికీ ఎక్కడైతే గ్రహణం కనపడుతుందో అక్కడ ఉన్నటువంటి ప్రజలు మాత్రమే దానికి సంబంధించినటువంటి యొక్క శాంతి కర్మలు కానీ లేదంటే తత్సంబంధాలు చేసుకునేటువంటి జప తపాదులు కానీ ఫలిస్తాయి. కానీ ఎక్కడో గ్రహణం కనిపిస్తోంది అంటే ఇక్కడ మనం పరిహారాలు చేయాల్సినటువంటి పని లేదు. కాబట్టి అటువంటిది ఏమీ కూడాను భయాందోళనలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఈ సంవత్సరం ఏమీ లేదు. కాబట్టి గ్రహణాలు అనేటువంటివి ఈ సంవత్సరం ఏమీ కూడా నమోదు అవ్వలేదు. కాబట్టి ఆ విధమైనటువంటి భయాలని మీరందరూ కూడా విస్మరించవచ్చు ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో.